E sravana masamlo ఆడవారు మర్చిపోకుండా చేతికి erangu gajulanu veskondi. చేతికి erangu gajulanu వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శ్రావణ మాసం అంటే ఒక అందమైనటువంటి మాసం. ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక దైవాంగికమైనటువంటి అంటే ఒక ప్రతి ఒక్కరి ఇల్లు కూడా దేవాలయంలా మారిపోతుంది. ఉదయం మరియు సాయంకాలం పూజలు, అలానే పూజ గదిలో దీపాలు, ఇంట్లో ధూపాలు, ప్రతి ఆలయంలో పూజలు, నియమనిష్టలతో అమ్మవారి అభిషేకాలు, పూజలు, వ్రతాలు. ఒక్క మాటలో చెప్పాలి అంటే శ్రావణ మాసం అంటేనే పండగల మాసం, పూజలు, వ్రతాల మాసం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంట్లోనూ వ్రతాలు, పూజలు, నిండు ముత్తైదువుల దీవెనలు, అలానే వాయనాలు ఇచ్చి పుచ్చుకోవటాలు, చేతి నిండా గాజులు, తెలుగుతనం ఉట్టి పడేలా ఈ మాసంలో ప్రతి మహిళ కూడా చీర కట్టుతో, నిండు బొట్టుతో, చేతి నిండా గాజులతో లక్ష్మీదేవి ప్రతిరూపంలో గల్లుగల్లున గజ్జలతో తిరుగుతూ ఉంటారు. ఈ మాసానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శ్రావణ మాసం అంటేనే పూజలు, పండగలు, శుభకార్యాలు, వ్రతాలు, నోములకి పెట్టిందే పేరు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజించాలి. అమ్మవారిని తోచిన విధంగా పూజించాలి. నిండు భక్తితో అలానే ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శ్రావణ మాసంలో ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల, ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. శ్రావణ మాసంలో చేసే ఈ పూజలు, శుభ్రత అలానే వ్రతాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మాసంలో సంధ్యా సమయంలో తప్పకుండా ఇంటిని శుభ్రం చేసుకొని, ఇంటి అంటే ప్రధాన ద్వారం బయట శుభ్రం చేసుకొని ముగ్గులు వేయాలి, దీపాన్ని వెలిగించాలి, ధూపాలను వేయాలి. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలో సంధ్యా సమయంలో ఇంటికి ఎదురుగుండా చెప్పులు విడవటం, చీపిర్లు పెట్టటం వంటివి అస్సలు చేయకూడదు. శ్రావణ మాసం అంటేనే పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ఎవరూ కూడా మర్చిపోయి కూడా సాయంకాలాన చింతపండు, దొడ్డు ఉప్పు, పాలు, పెరుగు వంటివి దానంగా ఇవ్వకూడదు. శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకి, శుక్రవారాలకి, అలానే శనివారాలకి, మంగళవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాదు, శ్రావణ మాసంలో శుక్రవారాల్లో మర్చిపోయి కూడా ఉల్లి, వెల్లి వంటివి తినకూడదు. అలానే దొండకాయ వంటివి, అలానే పొట్లకాయ కూడా శ్రావణ శుక్రవారాల్లో తినకూడదు, వండకూడదు. కాదని తింటే గనక 7 జన్మాల దరిద్రాలు పడతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏ రోజు ఏ కూర తినాలో, ఏ రోజు ఏ కూర తినకూడదో కూడా స్పష్టంగా వివరించారు. అంటే శ్రావణ మాసంలో చాలామంది అంటే నాన్ వెజ్ ఈ మాసం మొత్తం కూడా మాంసాహారాన్ని ముట్టుకోరు. ఇలా శ్రావణ మాసంలో మాంసాహారాన్ని ముట్టుకోకుండా పూజలు చేసేవారు కూడా అధికంగానే ఉంటారు. శ్రావణ మాసంలో కూరగాయలు కూడా కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని రకాల కూరగాయలు తినకూడదు. అందులో పొట్లకాయను శ్రావణ శుక్రవారం రోజుల్లో తినకూడదు, వండకూడదు అని పండితులు వివరిస్తున్నారు. శ్రావణ మాసం అంటేనే ప్రత్యేకమైనటువంటి, అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి మాసమని చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ప్రతిరూపాలు ఏ ఇంట్లో చూసినా కనిపిస్తాయి. అంటే ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవితో సమానమే. కాబట్టి అలాంటి స్త్రీలు చేసే పూజలకి అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. ఈ శ్రావణ మాసంలో చేతికి నిండుగా గాజులను వేసుకోవాలి. అలా ఈ శ్రావణ మాసంలో ఈ రంగు గాజులు చేతికి నిండుగా వేసుకుంటే గనక మీ భర్త ఆరోగ్యం పెరుగుతుంది, మీ ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సిరి సంపదలు భోగభాగ్యాలు పెరుగుతాయి. కలకాలం చల్లగా మీ యొక్క మాంగళ్యంతో సౌభాగ్యంతో జీవించగలుగుతారు. అయితే చేతికి వేసుకునే గాజులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. మన సాంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పెళ్ళైన ప్రతి మహిళ చేతికి గాజులను వేసుకోవాలి అంటారు. కానీ ఈ రోజుల్లో చాలామంది గాజులను కాకుండా రంగురంగుల ప్లాస్టిక్ గోట్లను వేసుకుంటూ ఉన్నారు. అవి అంత శుభకరమైనవి కాకపోయినా సరే వాటినే వేసుకుంటూ ఉన్నారు. కానీ మన చేతికి ఎప్పుడూ నిండుగా మట్టి గాజులను వేసుకుంటే గనక లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఈ గాజులను వేసుకోవటం వెనకాల శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంటే చేతికి వేసుకున్న గాజులు శబ్దం అవుతుంటే గనక ఆ శబ్దం అనేది అలానే మన మణికట్టు దగ్గర ఉండే నాడి అనేది గుండెకు సరాసరి సరఫరా అవుతుంది. అంటే మన మణికట్టు దగ్గర ఆ గాజులు తగిలి ఆ నరాలు అనేవి ఎప్పటికప్పుడు కదులుతూ ఉత్తేజితం అయ్యి గుండెను కూడా షార్పుగా ఉంచుతుంది. గుండె దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరగడానికి ఉపయోగపడుతుంది. ఈ గాజుల శబ్దం అనేది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. అంతేకాదు మనకు ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. ఈ గాజుల శబ్దం వల్ల మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. ఈ విధంగా గాజులను వేసుకోవటం వల్ల మనకు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను మేలు జరుగుతుంది.
అంతేకాదు, చేతికి నిండుగా పసుపు రంగు గాజులను కానీ, ఎరుపు రంగు గాజులు కానీ, బంగారు రంగులో ఉండే గాజులు కానీ, ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు కానీ వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, మనకు చూడటానికి కూడా కలగా అలంకారణీయంగా చేతి నిండా గాజులతో చేతు అందంగా కూడా కనిపిస్తుంది. అవి కూడా మట్టి గాజులు వేసుకోవాలి. ఇలా పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా అన్ని మాసాల్లో మీకు కుదరకపోయినా ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో మాత్రం తప్పకుండా ఈ విధంగా గాజులను వేసుకోవాలి. ఇలా చేతి నిండా మంచి శుభప్రదమైన రంగు గాజులను వేసుకోవటం వల్ల మీ bartha ఆరోగ్యం పెరుగుతుంది, మీ సిరి సంపదలు పెరుగుతాయి, లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలో నల్లటి గాజులు కానీ లేదా నీలి రంగులో ఉండే గాజులు కానీ వేసుకోకూడదు. ఈ రంగు గాజులు వేసుకుంటే కాస్త నెగిటివ్ ఎనర్జీ కలిగే అవకాశాలు ఉండవచ్చు. ఎందుకంటే మనం వేసుకునే రంగు దుస్తులు కావచ్చు, మనం వేసుకునే గాజులు కావచ్చు, అవి మంచి ఫలితాలను ఇస్తాయి. మనం వేసుకునే రంగు పైన ఆధారపడి ఉంటుంది. అయితే మరి మనకు ఎంతో శుభకరమైనటువంటి ఈ యొక్క రంగు దుస్తులను వేసుకోవటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. అయితే శ్రావణ మాసంలో మనం ప్రతి శుక్రవారం కూడా ఉతికిన శుభ్రమైన చినుగులు లేకుండా ఉండే శుభప్రదమైన రంగు దుస్తులను కూడా వేసుకోవాలి. అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఆరెంజ్ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. ఇవి కూడా ఉతికిన శుభ్రమైన దుస్తులు అయి ఉండాలి. ఇలా మనం శ్రావణ మాసంలో కొన్ని రకాల సాంప్రదాయమైనటువంటి పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. మర్చిపోతున్న, అంతరించిపోతున్న సాంస్కృతి సాంప్రదాయాలను మనమే రక్షించుకోవాలి. ముఖ్యంగా భారతీయులకి ఎంతో ఇష్టమైనటువంటి శ్రావణ మాసం ప్రతి మహిళ కూడా నిండుగా పట్టు చీరను కట్టుకొని అందంగా రెడీ అయ్యి లక్ష్మీదేవి ప్రతిరూపంలా కనిపిస్తుంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవిలా మనకు దర్శనమిస్తుంది. అలాంటి పవిత్రమైన శ్రావణ మాసంలో చేతికి ఈ రంగు గాజులను వేసుకొని ప్రతి శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఈ శుభప్రదమైన ఉతికిన రంగు దుస్తులను ధరించాలి. అలానే ఈ శ్రావణ మాసంలో మర్చిపోయి కూడా సాయంకాలాన పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, చింతపండు వంటివి దానంగా ఇవ్వకూడదు. అవి డబ్బులకి కూడా ఇవ్వకూడదు. అలానే ఈ శ్రావణ మాసంలో ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానం. అలానే ఈశాన్యం దిక్కు కూడా లక్ష్మీ స్థానం అని పరిగణించబడుతుంది. వాస్తుపరంగా ఉత్తర దిక్కు చాలా శుభప్రదమైనటువంటిది. ఈ ఉత్తర దిక్కున లేదా ఈశాన్యం దిక్కున లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి కొలువై ఉంటారు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ దిక్కున సాయంకాలాన దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ మాసంలో కాయని లేదా నార్మల్గా ఏ సమయంలోనైనా ఉత్తర దిక్కు ఖాళీగా ఉన్నా సరే చెత్తా చెదారాలు నింపకూడదు. చాలామంది ఖాళీగానే ఉంది కదా అని ఏదో ఒక చెత్త సామాన్లు పెట్టడం చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయవద్దు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి మీరు మర్చిపోయి కూడా ఈ విధంగా ఉత్తర దిక్కున చెత్తా చెదారాలు పెట్టకూడదు. ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండేలాగా చూసుకోవాలి. దీపాన్ని వెలిగించాలి. అలానే అక్కడ ధూపాన్ని వేయాలి లేదా కొద్దిగా పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. అలానే లక్ష్మీదేవి ఫోటో కానీ, గణపతి ఫోటో కానీ, కుబేరస్వామి ఫోటో కానీ ఉత్తర దిక్కున గోడ ఉంటే గోడకి తగిలించాలి. ద్వారం ఉంటే ద్వారానికి కట్టాలి. ఇలా వారి ఫోటోని కట్టడం వల్ల ఇంట్లోకి దరిద్రం రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఏ చేతికి అంటే మన చేతులకి ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ శ్రావణ మాసంలో పనికిరాని వస్తువులు ఇంట్లో పెట్టుకోకూడదు. అంటే మనం వంటకు వాడని పాత్రలు కానీ, అంటే వాటికి చిల్లులు ఏవైనా పడి ఉన్నా, వంటకి వాడము అనుకున్న చెత్తా చెదారాలు అన్నీ ఇంట్లో పెట్టుకోకూడదు. పనికిరాని చీపుర్లు కావచ్చు, పనికిరాని దుస్తులు కావచ్చు, ఇక చెత్తా చెదారాలు పనికిరానివి ఏవి ఇంట్లో పెట్టుకోకూడదు. ఇల్లుని పరిశుభ్రంగా, నీటిగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.